Hi viewers, welcome to Bhaskars area. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ మెగా డిఎస్సి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. జూన్ 6వ తేదీన ప్రారంభమయ్యే ఈ మెగా డిఎస్సి పరీక్షలు మరి జూన్ 30వ తేదీతో ముగియబోతున్నాయి. కాబట్టి ఎవరైతే ఈ రోజు నుంచి ఏపీ మెగా డిఎస్సి పరీక్షలు రాస్తున్నారో అటువంటి వారందరికీ కూడా మన bhaskars area తరపున మీరంతా పరీక్షలు బాగా రాసి మీరేదైతే ఉద్యోగం, ఉపాధ్యాయ ఉద్యోగం సాధించాలని అనుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా సాధించాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నేటి నుంచి డిఎస్సి పరీక్షలు 90 నిమిషాల ముందే పరీక్షా కేంద్రాల్లోకి అనుమతి. ఉదయం 9 గంటలు, మధ్యాహ్నం 2 గంటల వరకే పర్మిషన్. ఒక్క నిమిషం ఆలస్యమైన పరీక్షా కేంద్రంలోకి అనుమతించరు. డిఎస్సి పరీక్షల నిర్వహణకు సర్వం సిద్ధమైంది. రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో మెగా డిఎస్సి 2025 నియామక పరీక్షలు శుక్రవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ భారీ నియామక ప్రక్రియ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, సొసైటీ పాఠశాలల్లోని మొత్తం 16,347 టీచర్ పోస్టులు భర్తీ చేయనున్నారు. మొత్తం 3,36,305 మంది అభ్యర్థులు వివిధ రకాల పోస్టులకు గాను 5,77,675 దరఖాస్తులు చేసుకున్నారు. అభ్యర్థులు ఎంపిక చేసిన జిల్లా ప్రాధాన్యతల ఆధారంగా పరీక్షా కేంద్రాలు అందుబాటులో ఉన్న సీటింగ్ సామర్థ్యం ప్రకారం కేటాయించబడ్డాయి. మొత్తం దరఖాస్తుల్లో 87.8% అభ్యర్థులకు వారి మొదటి ప్రాధాన్యత జిల్లాలోనే పరీక్షా కేంద్రాలు కేటాయించబడ్డాయి. కంప్యూటర్ ఆధారిత పరీక్ష అనగా సిబిటి ఆన్లైన్ విధానంలో పరీక్షలు శుక్రవారం అనగా జూన్ 6వ తేదీ నుంచి ఈ నెల 30వ తేదీ వరకు 137 పరీక్షా కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే రాష్ట్ర వెలుపల 17 కేంద్రాల్లో హైదరాబాద్, కోదాడ, చెన్నై, బెంగళూరు, బెర్హంపూర్ ఇటువంటి ప్రాంతాలు బయట రాష్ట్రంలో కూడా మరి నిర్వహించనున్నారు. పరీక్షా ప్రక్రియను సీసీటీవీ లైవ్ నిఘా ద్వారా పర్యవేక్షిస్తారు. అభ్యర్థులకు బయోమెట్రిక్ ధృవీకరణ తప్పనిసరి. పరీక్షా కేంద్రాల పరిసరాల్లో శాంతి భద్రతలను కాపాడేందుకు సెక్షన్ 144 అమలు చేయబడుతుంది. అభ్యర్థులు తమ హాల్ టికెట్లు అధికారిక వెబ్సైట్ అయినటువంటి https://apdsc.apcfss.in అనే వెబ్సైట్ నుండే డౌన్లోడ్ చేసుకోవాలి. మరి ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో అభ్యర్థులకు అందుబాటులో ఉంది. దాన్ని క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోండి. దాంతో పాటు మీ యొక్క హాల్ టికెట్ ను పరీక్ష రాయడానికి ముందు ఒక రోజు కూడా మరి మరోసారి డౌన్లోడ్ చేసుకొని అదే సెంటర్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే మొదట్లో ఒక రకమైనటువంటి హాల్ టికెట్స్ జనరేట్ అయ్యాయి, తర్వాత దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ మరలా హాల్ టికెట్స్ అనేవి అప్డేట్ అయ్యాయి.
మరి కొద్దిమంది అభ్యర్థులు మొదట్లో హాల్ టికెట్ ని డౌన్లోడ్ చేసుకుని ఇక అవే సెంటర్స్ అవే పరీక్షా కేంద్రాలు అని అనుకుంటే మరి అప్డేట్ అయిండే విషయం మీరు చూసుకోకుండే అవకాశం ఉంటుంది. కాబట్టి పరీక్షకు ముందు రోజు ఒకసారి అదే హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకుని మరి అవే వివరాలు కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుని పరీక్షకు హాజరవ్వడం చాలా ముఖ్యం. ఇక పరీక్షా కేంద్రానికి పరీక్షా ప్రారంభానికి 90 నిమిషాల ముందు నుంచే ప్రవేశం ఇస్తారు. ఉదయం సెషన్ కు 9 గంటలకు, మధ్యాహ్నం సెషన్ కు 2 గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. మరి పరీక్షలు కొన్ని 3 గంటల పాటు ఉన్నాయి, కొన్ని 2.5 గంటల పాటు మాత్రమే ఉన్నాయి, మరి కొన్ని పరీక్షలు గంటన్నర మాత్రమే ఉన్నాయి. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఇలాంటిదైతే గంటన్నరనే ఉంటుంది. అలా కాకుండా మరి టెట్ తో లింక్ అయినటువంటి అంటే 20% వెయిటేజీ ఏ పోస్టుకి అయితే ఉంటుందో అటువంటి వారికి 2.5 గంటలు పరీక్ష ఉంటుంది. మరి మొత్తం 100 మార్కులకు పరీక్ష ఉండేటటువంటి పీజీటీ ప్రిన్సిపల్ ఇటువంటి పీఈటీ ఇటువంటి వారికి అయితే 3 గంటల పాటు పరీక్ష ఉంటుంది. ఇక చెల్లుబాటు అయ్యే హాల్ టికెట్, ఫోటో ఐడెంటిఫికేషన్ లేకపోతే పరీక్షా కేంద్రంలోకి ప్రవేశం అనుమతించబడదు. అంటే మీ హాల్ టికెట్ లో ఫోటో కానీ ఏదైనా లేకపోతే 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మీరు పరీక్షా కేంద్రానికి తీసుకువెళ్తే అక్కడ ఆ ఫోటోలను మరి పేస్ట్ చేసి వాటిని మరి గెజిటెడ్ సంతకం అంటే వారు చేసిన తర్వాత మిమ్మల్ని పరీక్షా కేంద్రంలోకి అనుమతించడం జరుగుతుంది. అలాగే ఫోటో ఐడెంటిఫికేషన్ కార్డు అంటే ఏదైనా గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు కావచ్చు, లేదా మరి మీ యొక్క ఓటర్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఇలాంటి మీ ఫోటో ఉండేటటువంటి మరి ఒరిజినల్ ధ్రువపత్రాన్ని కూడా మీరు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు, స్టడీ మెటీరియల్ లేదా ఇతర నిషేధిత వస్తువులను పరీక్షా హాల్లోకి తీసుకురావడం నిషేధం. మరి డిఎస్సికి సంబంధించి అభ్యర్థులకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే వాటన్నిటిని నివృత్తి చేసుకోవడానికి హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డిఎస్సి పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థుల సౌకర్యార్థం హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసినట్లు మెగా DSC 2025 కన్వీనర్ ఎం వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. అభ్యర్థుల సహాయం కోసం రాష్ట్ర జిల్లా స్థాయిలో ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. సహాయం కోసం అభ్యర్థులు ఇక్కడ పేర్కొన్నటువంటి నంబర్లకు ఫోన్ చేయవచ్చు. మొత్తం ఇక్కడ అన్ని రకాలైనటువంటి నంబర్స్ ఉన్నాయి. మరి ఈ నంబర్లో ఏ నంబర్కైనా మీరు ఫోన్ చేసి మరి మీకు ఏమైనా సందేహాలు ఉంటే వాటిని నివృత్తి చేసుకోవచ్చు. అభ్యర్థులు అధికారికంగా జారీ చేసిన సూచనలు, మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాలని అన్నారు. అభ్యర్థులు తాజా సమాచారం కోసం మెగా డిఎస్సి అధికారిక వెబ్సైట్ అయినటువంటి https://apdsc.apcfss.in అనే వెబ్సైట్ ను తరచూ సందర్శించాలని సూచించడం జరిగింది. ఇక ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూడవచ్చు. డిఎస్సి పరీక్షా కేంద్రాల్లోకి 9 గంటల వరకే అనుమతి. 90 నిమిషాల ముందు నుంచే కేంద్రాల్లోకి ప్రవేశం. హాల్ టికెట్ తో పాటు ఫోటో గుర్తింపు కార్డు తీసుకెళ్లాలి. Mega DSC convener Venkata Krishna Reddy.
మెగా డీఎస్సీ పరీక్షా కేంద్రాల్లోకి ఉదయం విడతలో 9 గంటలు, మధ్యాహ్నం విడతలో 2 గంటల వరకు మాత్రమే అభ్యర్థులను అనుమతిస్తామని మెగా డీఎస్సీ కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. పరీక్షా ప్రారంభానికి 90 నిమిషాల ముందు నుంచే కేంద్రంలోకి అనుమతిస్తామని వెల్లడించారు. డీఎస్సీ పరీక్షలు శుక్రవారం నుంచి ప్రారంభమై ఈ నెల 30 వరకు కొనసాగనున్నాయి. కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయినందున అభ్యర్థుల బయోమెట్రిక్ నమోదు, కంప్యూటర్ ఆన్ చేసుకోవడం లాంటి ప్రక్రియలు ఉన్నందున వీలైనంత త్వరగా కేంద్రాల్లోకి చేరుకోవాలని సూచిస్తున్నట్లు తెలిపారు. హాల్ టికెట్ తో పాటు ఏదైనా ఫోటో గుర్తింపు కార్డును కేంద్రాలకు తీసుకెళ్లాలని పేర్కొన్నారు. మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు, స్టడీ మెటీరియల్ తీసుకెళ్లడం నిషేధమని అన్నారు. ఏపీలో 137, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా రాష్ట్రాల్లో 17 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. మెగా డిఎస్సిలో 16,347 ఉపాధ్యాయ పోస్టులకు 3,36,305 మంది అభ్యర్థులు 5,77,675 దరఖాస్తులు సమర్పించారు. అభ్యర్థుల సహాయం కోసం ప్రత్యేక హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేశామని, వాటికి సంబంధించిన ఫోన్ నంబర్లను కూడా ఇవ్వడం జరిగింది. వాటి ద్వారా మరి ఏమైనా డిఎస్సికి సంబంధించిన సందేహాలుంటే వాటిని నివృత్తి చేసుకోవచ్చు. మొత్తానికి ఈ రోజు మెగా డిఎస్సి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఈ రోజు ప్రారంభమయ్యే పరీక్షలు ఈ నెల 30వ తేదీ వరకు జరగబోతున్నాయి. ఇక ప్రశాంతంగా ముగిసిన ఏపీ ఎడ్సెట్ ప్రవేశ పరీక్ష 21న ఫలితాలు. ఎడ్సెట్ కన్వీనర్ ఆచార్య స్వామి. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో గురువారం రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ఎడ్సెట్ 2025 ప్రవేశ పరీక్ష సజావుగా జరిగింది. ఏపీ ఎడ్సెట్ కన్వీనర్ ఆచార్య స్వామి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 87 ఆన్లైన్ పరీక్షా కేంద్రాల్లో జరిగిన ఈ ప్రవేశ పరీక్షకు 17,795 మంది దరఖాస్తు చేసుకోగా 14,612 మంది పరీక్షకు హాజరయ్యారని ఆయన చెప్పారు. ఈ ప్రవేశ పరీక్షకు సంబంధించిన ఆన్సర్ కీని ఈ నెల 10వ తేదీన విడుదల చేస్తామని, ఏమైనా సందేహాలుంటే ఈ నెల 13వ తేదీలోగా నివృత్తి చేసుకోవచ్చని ఆయన చెప్పారు. ఈ ప్రవేశ పరీక్ష ఫలితాలను ఈ నెల 21వ తేదీన విడుదల చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. ఏఏఎన్యులోని ఆన్లైన్ పరీక్షా కేంద్రాన్ని గురువారం ఆచార్య స్వామి పరీక్షల ప్రాంతీయ సమన్వయకర్త ఆచార్య బ్రహ్మాజీరావు తులసీదాస్లతో సందర్శించి పరీక్ష జరిగే తీరును పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. మరి ఏపీ ఎడ్సెట్ పరీక్షలు అనేవి కూడా మరి ప్రశాంతంగా ముగిశాయి. 21వ తేదీన ఫలితాలు అనేవి విడుదల కాబోతున్నాయి. మరి ఇవి ఈరోజు మెగా డిఎస్సి ఎడ్సెట్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.